నమస్తే, నేను మీ సతీష్. నిత్యం దుష్ట చతుష్టయం అంటూ ప్రతిపక్షాల మీద ఒంటి కాలుతో విరుచుకుపడేటువంటి జగన్మోహన్ రెడ్డి తనకి తానుగా చేసుకునేటువంటి ప్రచారం ఏమిటి? తనకి ప్రతిపక్షాలకి ఉన్నట్లుగా మీడియా బలం లేదు, తనకి ప్రతిపక్షాలకి ఉన్నట్లుగా పత్రికా బలం లేదు, తన కోసం ప్రచారం చేసేటువంటి మాధ్యమాలు ఏమీ లేవు, తాను కేవలం ప్రజల్నే నమ్ముకున్నాను, ప్రజలే తన క్యాంపెయినర్లు అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చిన ప్రతిసారి కూడా ఇదే కథల్ని, కట్టు కథల్ని వండి వారుస్తూ ఉంటారు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. జగన్మోహన్ రెడ్డి ప్రజలని మోసం చేయడానికి ఎంతటి నీచానికైనా దిగజారుతాడు అని ఎవరు చెప్తా ఉన్నారు? ప్రతిపక్షాలు కాదు, ఆయన కుటుంబ సభ్యురాలు, ఆయన సొంత చెల్లెలు వైఎస్ షర్మిల చెప్తా ఉన్నారు. నిన్న కడప జిల్లాలో పర్యటిస్తున్నటువంటి సందర్భంగా షర్మిల ఒక వ్యాఖ్య చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గుండెల్లో బాంబే పేల్చింది. ప్రధానంగా చూస్తే సాక్షిలో తనకి వాటా ఉంది అంటూ షర్మిల చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కుదిపేస్తూ ఉన్నాయి. దీనిపైనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. అలాగే సాక్షి పత్రిక ఎవరిది, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ నిత్యం చేసే ప్రచారం ఏమిటి? ఎల్లో మీడియా అంటూ ఉంటారు. ప్రతిపక్షాలకి ఇన్ని మీడియా ఛానల్స్ ఉన్నాయి, ఇన్ని పత్రికలు ఉన్నాయి, వీళ్ళంతా కూడా ఎల్లో మీడియా ఎల్లో మీడియా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఇదే ప్రచారం చేసుకుంటూ ఉంటారు. దానికి కొత్త పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, దుష్ట చతుష్టయం అంటూ పేరు కూడా పెట్టారు. మరి అదే సందర్భంలో తనకి ఏ పత్రికలు లేవు, ఏ ఛానల్స్ లేవు, తాను ఒంటికాయ సొంటిగాడిని అని చెప్పేసి ప్రచారం చేసుకుంటూ ఉంటాడు కదా. మరి ఈ రోజున మీ చెల్లెలు, మీ కుటుంబ సభ్యురాలు వైఎస్ షర్మిల ఆవిడే చెప్తా ఉంది కదా సాక్షిలో తనకి వాటా ఉంది అని. మరి సాక్షిలో వాటా ఉంది అంటే ఆ సాక్షి మీ కుటుంబ వ్యాపార సంస్థే కదా. మరి ఆ సాక్షి నీదైనప్పుడు నీకు ఎలాంటి మీడియా లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పుకుంటావు అనేటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజున ప్రజలు లేవనెత్తా ఉన్నారు. అదే సందర్భంలో అసలు సాక్షికి సంబంధించి చూసుకుంటే షర్మిల ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యల ఆధారంగా ఒక్కసారి గతంలోకి వెళ్తే రెండు వేల ఎనిమిది వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతుకున్న సమయంలో అప్పుడే ఈ సాక్షి పత్రికని, సాక్షి ఛానల్ని కూడా ప్రారంభించారు. ఇక ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ సాక్షిని అడ్డం పెట్టుకుని ఏ విధంగా అవినీతి సంపాదన సంపాదించాడు అనేటువంటి తెలుసు. ఈ రోజున సాక్షి కొన్ని వేల కోట్ల రూపాయల్ని అలాగా అమర్చుకుంది, మొత్తం కూడా ఆ వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంది. దానికి బీజం ఈ రోజున కాదు పడింది, రాజశేఖర రెడ్డి బ్రతుకున్నప్పుడే. ఆ రోజున రాత్రికి రాత్రే క్విట్ ప్రోకో పద్ధతిలో ఏ విధంగా సాక్షిలో పది రూపాయలు ఉండేటువంటి షేర్ వాల్యూ పదిహేను వందల రూపాయలకి ఎగబాకిందో ఆ రోజునే సిబిఐ అధికారులు తమ విచారణలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అవినీతి అక్రమాల కేసుల్లో ఏదైతే విచారణ చేపట్టినటువంటి సిబిఐ అధికారులు ఆ రోజునే నిగ్గు తేల్చారు. అప్పుడే కదా జగన్మోహన్ రెడ్డిని కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళి జైల్లో పడేస్తే పదహారు నెలలు చెప్పకూడదు తిన్నాడు. అప్పుడే బయటకు వచ్చింది సాక్షి భాగోతం. సాక్షి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టాడు, ఆ సాక్షికి ఏ విధంగా అవినీతి అక్రమ మార్గాల్లో అవినీతి సంపాదనని సమర్చుకున్నాడు, ఈ రోజున దాని షేర్ వాల్యూలు ఎలా పెంచుకుంటూ వచ్చాడు, అవన్నీ కూడా ఆ రోజునే సిబిఐ అధికారులు మొత్తం అంతా కూడా విచారణ చేసి బయట పెట్టారు. ఆ అంశాన్ని పక్కకు పెడితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏ విధంగా సాక్షికి ప్రజాధనాన్ని దోచిపెడతా ఉన్నాడు అనేటువంటివి కూడా లెక్కలు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా అధికారంలోకి వచ్చి రాగానే ఏదైతే వాలంటీర్ వ్యవస్థని తెచ్చాడో ఆ వెంటనే ఐదు లక్షల కాపీలు తన సాక్షి పేపర్ది సర్క్యులేషన్ పెంచుకున్నాడు. ముఖ్యంగా చూస్తే రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది వాలంటీర్లు ఉంటే వాళ్ళందరికీ కూడా రెండేసి వందల రూపాయలు నెలకి ఇస్తూ ఖచ్చితంగా సాక్షి పత్రికనే గ్రామ సచివాలయాల్లోనూ వార్డు సచివాలయాల్లో కొనుగోలు చేయాలి అంటూ ఒక రూల్ని తెచ్చారు. దానికోసం ఏకంగా ఒక జీవోనే ఇచ్చాడు. అలాగే లక్ష యాభై నాలుగు వేల మంది సచివాలయ ఉద్యోగులు ఉంటే వాళ్ళందరితోటి కూడా ఖచ్చితంగా సాక్షి పత్రికనే కొనాలి అంటూ ఒక నియమాన్ని తీసుకొచ్చి అదొక రూల్ కింద పెట్టి వాళ్ళతోటి సాక్షి పత్రికలు కొనిపిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా వార్డు గ్రామ సచివాలయాలు ఏవైతే ఉంటాయో ఆ సచివాలయానికి రెండు రెండు కాపీలు లెక్కన ఈ రోజున అరవై వేల కాపీల్ని అదనంగా కొనిపిస్తూ ఉన్నాడు. మరి వీటంతటికీ కూడా ఎవరి డబ్బు? వాళ్ళు ఏమైనా సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లు వాళ్ళ జేబులో డబ్బులు పెట్టి సాక్షి పత్రిక కొంటున్నారా? ఏమీ కాదు. ఇది సాక్షి పత్రికనే కొనాలి అంటూ ఒక రూల్ని తెచ్చి దానికోసం ఒక ప్రత్యేకంగా జీవోని ఇచ్చి ఐదు లక్షల కాపీల సర్క్యులేషన్ పెంచుకుని వాటంతటికీ కూడా డబ్బులు ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది, వాళ్ళు కొనుగోలు చేయాలి ప్రతి నెల. ఈ రకంగా ప్రజాధనాన్ని గ్రామ వార్డు సచివాలయాలకి వాలంటీర్లకి ఇచ్చి వాళ్ళ ద్వారా తన సాక్షి పత్రికను కొనిపిస్తూ ఆ సాక్షికి ఈ రోజున ప్రజాధనాన్ని దోచి పెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే చూస్తే ఈ రోజున గ్రామాల్లో ఉండేటువంటి చిన్న ప్రభుత్వ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఖచ్చితంగా సాక్షి పత్రిక కొనాలి అని చెప్పి ఒత్తిళ్లు తీసుకొచ్చి అధికారులతోటి, అంటే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈ రోజున సాక్షి పత్రికనే కొనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున సాక్షి పత్రికకి ఏ విధంగా ప్రజాధనాన్ని దోచిపెడతా ఉన్నాడు అంటే, తాను అధికారంలోకి రాగానే సాక్షి పత్రిక యాడ్ రేట్స్ ఏవైతే ఉంటాయో ఆ రేట్లు పెంచేశాడు. ప్రకటనలన్నీ కూడా సాక్షి పత్రికే ఎక్కువగా వెళ్తాయి. సహజంగా ప్రకటనలు ఇచ్చేటప్పుడు, యాడ్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ లెవెల్లో ఉన్నటువంటి పత్రిక ఏమిటి, సెకండ్ గ్రేడ్లో ఉన్నటువంటి పత్రికలు ఏంటి, థర్డ్ గ్రేడ్లో ఉన్నటువంటి పత్రికలు ఏంటి, ఈ రకంగా చూసుకుని ఆ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి ప్రకటనలు ఇవ్వాలి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక అవన్నీ కూడా నిబంధనలన్నీ కూడా తుంగలోకి తొక్కి సాక్షి పత్రిక ప్రజాధనాన్ని దోచిపెట్టడానికి ఆ యాడ్ రేట్స్ అన్నీ పెంచేసుకుని ఈ ఐదేళ్లలో పన్నెండు వందల కోట్ల రూపాయలు మొత్తం ప్రజాధనాన్ని సాక్షి పత్రిక అయితే దోచిపెట్టినటువంటి వైనం ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఈ రకంగా సాక్షి పత్రికకి వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేస్తూ ఈ విధంగా దోచిపెడుతూ మరి నాకు పత్రికలు లేవు, నాకు మీడియా లేదు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు వండి వారుస్తూ ఉంటే వాటన్నిటినీ కూడా షర్మిల లాంటి వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి ఒక్క దెబ్బతోటి జగన్మోహన్ రెడ్డి అంటే అబద్ధాలకు care of address, Jaganmohan Reddy అంటే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పేసి అని మొత్తం అతని బండారాన్ని, జగన్మోహన్ రెడ్డి బండారాన్ని అయితే కనుక బయట పెడతా ఉన్నారు. అయితే ఇవన్నీ వ్యాపార సంస్థలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళకున్న తగాదాలు ఏముంటాయో అవి తెలియదు, కానీ షర్మిల చేసినటువంటి ఆ వ్యాఖ్య మాత్రం ఏదైతే సాక్షిలో తనకి వాటా ఉంది అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్య అయితే ఈ రోజున ఒక ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది తాడేపల్లి ప్యాలెస్లో. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి తనకి ఏ విధమైనటువంటి మీడియా బలం లేదు అని చెప్పి చేసుకుంటున్నటువంటి ప్రచారం అంతా కూడా ఒక బూటకమే, ఒక కట్టుకదే, ప్రజల్ని మోసం చేసి మళ్ళీ వాళ్ళ ఓట్లు దండుకోవడానికి సానుభూతి కోసం ఏడుస్తున్నటువంటి మొసలి ఏడుపులు ఇవన్నీ కూడా అనేటువంటిది అయితే కనుక స్పష్టం చేస్తూ ఉంది. దీంతో జగన్మోహన్ రెడ్డికి మీడియా బలం ఉందా లేదా అనేటువంటిది ప్రజలకు అర్థమైపోయింది. అందరికీ తెలుసు ఇప్పుడు వరకు కూడా ఏదైతే సాక్షి పత్రిక కానీ సాక్షి ఛానల్ కానీ జగన్మోహన్ రెడ్డిదే అని. కానీ జగన్మోహన్ రెడ్డి నాకు ఎలాంటి మీడియాలు లేవు, నాకు ఎలాంటి పత్రికలు లేవు అని చెప్పుకుంటా ఉంటాడు కదా. ఈ సందర్భంగానే ప్రజల నుంచి కొన్ని ప్రశ్నలు అయితే తలెత్తా ఉన్నాయి. ఏమిటి అంటే మరి సాక్షి పత్రికకి సాక్షి ఛానల్కి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదని అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఏంటి? ఆ పత్రిక వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఆ ఛానల్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు అంటే ఆ పత్రికని ఆ ఛానల్ని నడుపుతుంది మీ శ్రీమతి భారతిరెడ్డి గారే కదా. అంటే ఈ రోజున సాక్షి పత్రికకి సాక్షి పత్రిక యజమానులకి నీకు సంబంధం లేదు అంటే జగన్మోహన్ రెడ్డికిను భారతిరెడ్డి గారికి ఏం సంబంధం లేదని అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారికిను భారతిరెడ్డి గారి పిల్లలకి ఏం సంబంధం లేదని అనుకోవాలా? మరి ఏ సంబంధము లేకుండా ప్రభుత్వం పరంగా ఈ రోజున ప్రజాధనాన్ని సాక్షి పత్రికకి ఎందుకు దోచిపెడుతున్నట్టు? ఈ రోజున సాక్షి పత్రికని ఖచ్చితంగా కొనుగోలు చేయాలి అంటూ సచివాలయాలకి రెండేసి వందల రూపాయలు ప్రజాధనాన్ని ఎందుకు దోచిపెడుతున్నట్టు? ఈ అంశంపైనే కదా ఈ రోజున ఏదైతే ఢిల్లీ హైకోర్టు కూడా నోటీసులు ఇచ్చింది భారతీరెడ్డికి. మరి వీటిపైన కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి కదా. అదే సమయంలో ఈ సాక్షి పత్రికని సాక్షి ఛానల్ని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా విషపు ప్రచారం చేయిస్తూ ఉంటాడు అనేటువంటిది కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక్కసారి సాక్షి పత్రిక తీస్తే ఏ రోజు కూడా వాస్తవాలు అన్నది కనిపించదు. మనస్సాక్షి లేని వ్యక్తులందరూ కూడా ఆ ఛానల్ డిబేట్లలో కూర్చుని ఉంటారు. ఈ రోజున ఒక పక్క రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సర్వనాశనం చేస్తూ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వెనక్కి, అంటే రెండు మూడు దశాబ్దాలు వెనక్కి తీసుకెళ్ళిపోతే అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి అంతా గొప్ప పరిపాలనా పరిపక్వత కలిగినటువంటి నాయకుడు ఇంకెవరు లేరు అని చెప్పి సాక్షి టీవీలో చెప్పుకుంటారు. ఆ సాక్షి పత్రికల్లో రాసేవన్నీ రాతలు కూడా ఏ విధంగా ఉంటాయి? అన్ని అబద్ధాలే. ఒక్క అంశం కాదు, ప్రతి అంశంలో కూడా సాక్షి టీవీలో జగన్మోహన్ రెడ్డి గురించి పొగడ్డం తప్పితే ఇంకే అంశాలు కూడా కనిపించవు. ప్రతిపక్షాల మీద విషం చిమ్మటం, జగన్మోహన్ రెడ్డిని జాకీలేసి లేపటం. ఈ రోజున ప్రతిపక్షాల మీద ఏ స్థాయిలో నీచంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ రోజున మీడియా ముందుకొచ్చి మాట్లాడలేనటువంటి అంశాలన్నీ కూడా ఆ సాక్షి ఛానల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి జాకీలేసి లేపించుకుంటూ తనకి ఆ పత్రిక ద్వారా తన విషాన్ని మొత్తం కూడా ప్రజలకి నూరిపోయాలి అని చెప్పి ఆ విషాన్ని చిమ్ముతూ ఉంటే, మరి ఆ పత్రిక ఆ ఛానల్ నాది కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నాడు అంటే ఇది ప్రజల్ని మోసం చేయడానికి కాదా? మరి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఏదైతే షర్మిల నిన్న కడప జిల్లా పర్యటన సందర్భంగా సాక్షిలో తనకి వాటా ఉందో అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలతో అయితే గనక ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బండారం బయటపడింది. ఈ రోజున ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని మోసం చేయడానికి, వాళ్ళ ఓట్లు దండుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ప్రజల్ని ఎలాగైనా కూడా సానుభూతి బుట్టలో పడేసుకుని ఆ ఓట్లు దండుకోవాలని కుట్రలు చేస్తున్నాడు అనేటువంటిది అయితే కనుక ఈ అంశంతో స్పష్టమైపోయినట్లుగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.